Hi friends, welcome back to my channel. Today మనం విజయవాడ నుండి శ్రీశైలం వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ బస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి Vijayawada depot super luxury service, service number three eight double four. Vijayawada నుండి శ్రీశైలం వెళ్ళడానికి సుమారుగా ఎనిమిది గంటల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు. టికెట్ ప్రైస్ వచ్చేసి ఐదు వందల తొంభై రూపాయలుగా ఉంటుంది. శ్రీశైలం వెళ్ళడానికి ప్లాట్ఫామ్ నెంబర్ పదమూడు, పద్నాలుగు నుంచి బయలుదేరుతాయి. Via Gunturu, Narsaraopet, Vinukonda, Tripurantakam, Kunta, Dornala, Sunnipenta మీదుగా శ్రీశైలం వెళ్తుంది. ఈ బస్సు ప్రతిరోజు ఉదయం విజయవాడ బస్ స్టేషన్లో తొమ్మిది పదిహేను నిమిషాలకు బయలుదేరుతుంది. గుంటూరు ఉదయం పది పదిహేను నిమిషాలు, నర్సరావుపేట ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాలు, వినుకొండ మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాలు, Tripurantakam మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలు, Kunta మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాలు, Dornala మధ్యాహ్నం మూడు పదిహేను నిమిషాలు, సున్నిపెంట సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలు. శ్రీశైలం చేరుకునేసరికి సాయంత్రం ఐదు గంటల సమయం పడుతుంది. తిరిగి return Srisailam to Vijayawada, service number three eight four seven. ఈ బస్సు రాత్రి ఎనిమిది ముప్పై నిమిషాలకు శ్రీశైలంలో బయలుదేరుతుంది. Dornala రాత్రి పది ముప్పై నిమిషాలు, Kunta రాత్రి పదకొండు పదకొండు నిమిషాలు, Tripurantakam రాత్రి పదకొండు ముప్పై నిమిషాలు, వినుకొండ రాత్రి పన్నెండు పదిహేను నిమిషాలు, నరసరావుపేట రాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలు, గుంటూరు రాత్రి రెండు ముప్పై నిమిషాలు. విజయవాడ బస్ స్టేషన్ చేరుకునేసరికి ఉదయం మూడు ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.